హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కల్వారి కోడలు కనిక మహాలక్ష్మి మీ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి అంబిక సిద్ధార్థకు యమున నగలిచ్చి అక్కడి నుంచి పంపించేస్తుంది ఇక వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా లక్ష్మి ఉంటుంది లక్ష్మిని చూసి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది ఏ లక్ష్మి నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది ఎందుకమ్మా ఏదో తప్పు చేసిన వాళ్ళ చూసి అంతలా భయపడుతున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది ఏయ్ తప్పు చేయడం ఏంటి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది ఇప్పుడు మీతో మాట్లాడి వెళ్ళింది ఎవరమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది నీకు అన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది లేదమ్మా అతను మాట్లాడుతుంటే మీలో కంగారు చూశాను మీరు అతనికి ఏదో ఇచ్చి పంపించారు అదేంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది నువ్వు ఇంట్లో ఆఫ్టర్ ఆల్ పని మనిషివి ఆ విషయం మర్చిపోతున్నావా లక్ష్మి ఆ విషయం మర్చిపోయి నిలదీస్తున్నావా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది అమ్మగారు ఆఫ్టర్ ఆల్ పని మనిషినే అయ్యుండొచ్చు కానీ విహారి గారి మనిషిని విహారి గారి మంచి కోరే మనిషిని విహారి గారికి ఎవరైనా అన్యాయం చేయాలని చూస్తే అస్సలు ఒప్పుకోను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది విహారీకి ఇప్పుడు ఎవరు అన్యాయం చేస్తున్నారు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది మీరు అతనికి ఏమి ఇచ్చి పంపించారో అతను చూసి మీరు ఎందుకు కంగారు పడ్డారు మర్యాదగా తెలియాలి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది అతను ఫ్రెండ్ అర్జెంటుగా డబ్బులు కావాలన్నాడు డబ్బులు ఇచ్చి పంపిస్తున్నాను అంతే అని అంబిక చెప్తూ ఉంటుంది మీరు చెప్పేది నిజమేనా అమ్మ నమ్మొచ్చా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది నువ్వు నమ్ము నమ్మకపో అనవసరము వెళ్తున్నాను అని చెప్పి అంబిక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లక్ష్మి ఇలా తయారైంది ఏంటి ప్రతి విషయంలో తలదూరుస్తుంది లక్ష్మి అడ్డు తప్పించుకుందామంటే అసలు ఎప్పటికప్పుడు లక్ష్మి నుంచి తప్పించుకుంటుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది సహస్ర అసలు లక్ష్మిని ఏమీ ఎందుకు చేయట్లేదు కాస్త కూడా అర్థం కావట్లేదు విహారి గారు విహారి గారు అని చెప్పి విహారి వెనకే తిరుగుతూ ఉంటుంది అలాంటి లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపిస్తుంటే సహస్రే అడ్డుకుంది సహస్ర ప్లాన్ ఏంటో కాస్త కూడా అర్థం కావట్లేదు ఏదైతే ఏంటి వాడికి బంగారం ఇవ్వటం లక్ష్మి చూడలేదు చూస్తుంటే ఇంకేమైనా ఉండేదా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు విహారీ దగ్గరకు పద్మాక్షి వెళ్ళి విహారి ఇప్పుడు ఎలా ఉంది చేతికి గాయం అని చెప్పి అడుగుతూ ఉంటుంది పర్వాలేదత్తా అని విహారి చెప్తూ ఉంటాడు అమ్మ బావకు బాగా పెయిన్గా ఉన్నట్టుంది డాక్టర్ని పిలిస్తే బాగుంటుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది అవసరం లేదు సహస్ర ఇప్పుడు బాగానే ఉంది అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు లక్ష్మి ఇంట్లోకి వస్తూ ఉంటుంది అంబికమ్మ దగ్గర ఏదో దాస్తుంది అదేంటో తెలుసుకోవాలి అసలు అతనికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అతన్ని చూసి అంబికమ్మ అంతలా కంగారు పట్టమేంటి అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఇంకా మరోవైపు యమున హాల్లోకి వచ్చి వసుదా వసుదా అని కంగారు పడుతూ పిలుస్తూ ఉంటుంది ఇక వసుదా పరిగెత్తుకుంటూ యమున దగ్గరకు వస్తుంది ఏమైంది వదిన అని చెప్పి అడుగుతూ ఉంటుంది అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు ఇక విహారి కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి అమ్మ ఎందుకలా కంగారు పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు నాన్న ఎంతో ప్రేమగా కొనిచ్చిన బంగారం కనిపించట్లేదు విహారి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది బంగారం కనిపించట్లేదా ఇంట్లోకి కొత్త వాళ్ళు ఎవరు వచ్చారని కనిపించట్లేదు నువ్వే ఎక్కడో పెట్టి ఎక్కడో వెతుకుతున్నావేమో సరిగ్గా రూమ్లో వెతుక్కు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఎక్కడ పెట్టలేదు వదినా స్నానానికి వెళ్ళేటప్పుడు ఒక బాక్సులో పెట్టి వెళ్ళాను వచ్చి చూస్తే కనిపించట్లేదు అని యమున చెప్తూ ఉంటుంది ఇక అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది వదిన ఇంట్లోకి ఎవరు కొత్త వాళ్ళు కూడా రాలేదు కదా ఇంట్లో ఉన్న నగలు ఎవరు దొంగతనం చేస్తారు నువ్వు ఎక్కడో పెట్టుంటావు పద్మాక్షి అక్క చెప్పిన విధంగా ఒకసారి వెళ్ళి సరిగ్గా వెతుక్కు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు అంబిక టెన్షన్ పడుతూ ఉండటం లక్ష్మి గమనిస్తుంది అమ్మ ఇంట్లో నగలు కనిపించకపోవడం ఏంటి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు ఇంట్లోనే దొంగలు ఉన్నారేమో అని చెప్పి సహస్ర అంటుంది సహస్ర ఏం మాట్లాడుతున్నావు ఇంట్లో దొంగల ఎవరున్నారు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు ఒకసారి వసుద పిన్ని గాజులు లక్ష్మి దొంగతనం చేసింది కదా ఇప్పుడు కూడా యమునత్తే గాజులు దొంగతనం చేసిందేమో అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది సహస్ర పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు లక్ష్మి ఏంటో ఇంట్లో అందరికీ తెలుసు అని చెప్పి విహారి అంటాడు విహారి గారు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఎవరు బంగారం దొంగతనం చేశారన్న విషయం వెంటనే తెలిసిపోతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది వెంటనే విహారీ పండు ఫోన్ తీసుకున్రా అని చెప్పి చెప్తూ ఉంటాడు పండు వెళ్ళి ఫోన్ తీసుకుని వచ్చి విహారీకి ఇస్తాడు ఇక విహారీ ఫోన్ తీసుకుని పోలీస్ వాళ్ళకు ఫోన్ చేస్తాడు హలో మాట్లాడేది ఎస్ఐ గారేనా అని విహారీ అడుగుతూ ఉంటాడు అవును మీరెవరు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు విహారీ కన్స్ట్రక్షన్ విహారీని మాట్లాడుతున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు చెప్పండి సార్ ఎందుకు ఫోన్ చేశారు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు ఇంట్లో బంగారు నగలు కనిపించట్లేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఒక్కసారి ఇంటికి వచ్చి మీరు కేసు ఫైల్ చేసుకుంటారు ఎస్ఐ గారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు ఇప్పుడే వస్తున్నాం విహారీ గారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఇక అంబిక టెన్షన్ పడుతూ ఇంత చిన్న విషయానికి పోలీసులకు ఫోన్ చేయడం అవసరమా విహారీ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది అదేంటత్త అలా అంటున్నావు ఇది చిన్న విషయమేమో అమ్మకు కావాలంటే మరికొన్ని బంగారు నగలు ఇవ్వగలను కానీ అవి నాన్న ప్రేమగా గుర్తుగా ఇచ్చిన నగలని అమ్మ బాధపడుతుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఓరి నాయను ఇప్పుడు పోలీసు వాళ్ళు వస్తే అటు ఇటు తిరిగి ఇది మెడకు చుట్టుకునేలా ఉందే అని అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది ఇంకా లక్ష్మి మాత్రం అంబికపై అనుమానంతో అంబిక వైపు అలానే చూస్తూ ఉంటుంది ఏ లక్ష్మి నువ్వేమైనా నగలు తీసావా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది అమ్మగారు నగలు తీస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని విహారి గారికి ఎందుకు చెప్తాను అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టలేవరు అంటారు కానీ ఇప్పుడు పోలీసులు వస్తున్నారు కదా పోలీసులు తప్పకుండా ఇంటి దొంగను పట్టుకుంటారు అప్పుడు వాళ్లకు విహారి గారి చేతుల్లో భడిత పూజ జరుగుతుంది అని లక్ష్మి చెప్తూ ఉంటే అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది అంబికమ్మ ఖచ్చితంగా మీరే ఆ నగలు తీసుంటారని అనుమానం రాత్రి ఒక అతను వస్తే మీరు డబ్బులిచ్చి పంపించానని చెప్పి ఏమార్చాలని చూశారు కానీ మీరు అతనికి డబ్బు బదులు యేమునమ్మ నగలిచ్చుంటారు అందుకే అంతలా కంగారు పడుతున్నారు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక విహారీ ఇంటికి పోలీసులు వస్తారు పోలీసులను చూడగానే నమస్తే ఎస్ఐ గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు నమస్కారం సార్ నగలు ఎక్కడ పెడితే పోయాయి సార్ అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు నగలు సార్ స్నానానికి వెళ్తూ రూమ్లోనే ఒక బాక్సులో పెట్టి వాష్రూమ్లోకి వెళ్ళాను వచ్చేసి చూసేసరికి నగలు కనిపించలేదు అని చెప్పి హిమను చెప్తూ ఉంటుంది ఇంట్లో ఎంతమంది ఉంటారు అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు ఇక విహారీ ఇంట్లో ఉండే లిస్ట్ మొత్తం కూడా చెప్తాడు పని వాళ్ళు ఎంతమంది అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు పండు అని ఒక్కడే పని మనిషి ఉంటాడు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు అదేంటి బావ ఒక్కడే పని మనిషి అంటున్నావు లక్ష్మి కూడా ఇంట్లో పని మనిషే కదా అని సహస్ర చెప్తూ ఉంటుంది లక్ష్మి మనిషి అని సార్లు చెప్పాను పని మనిషి కాదు సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు ఎస్ఐ గారు లక్ష్మి కూడా ఇంట్లో పని అయితే లక్ష్మి మీదే అనుమానం ఉంది అని సహస్ర చెప్తూ ఉంటుంది సహస్ర పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు అని చెప్పి విహారి అంటాడు విహారి గారు దొంగతనం చేయకపోతే ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు దొంగతనం చేసిన వాళ్ళే టెన్షన్ పడాలి కానిస్టేబుల్స్ వెళ్ళి ఇల్లంతా కూడా ఒకసారి సోద చేయండి అని చెప్పి అంటూ ఉంటారు ఇక కానిస్టేబుల్స్ విహారీ ఇల్లంతా కూడా సోదాలు చేస్తూ ఉంటారు ఇక కాసేపటికి కానిస్టేబుల్స్ వచ్చి సార్ ఎక్కడ ఏం కనిపించలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు విహారీ గారు మీ ఇంటికి సీసీ కెమెరా ఉందా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు ఉంది ఎస్ఐ గారు అని విహారీ చెప్తూ ఉంటాడు ఒక్కసారి ఆ సీసీ ఫుటేజ్ ఇస్తారా అని చెప్పి ఎస్ఐ అంటాడు ఇక విహారీ కుటుంబ సభ్యుల లో సీసీ ఫుటేజ్ను ఎస్ఐకి ఇస్తాడు ఎస్ఐ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు ఇక అప్పుడు సిద్ధార్థ్ టెన్షన్ పడుతూ అంబిక ఇంట్లోకి రావటం ఆ సీసీ కెమెరాలో కనిపిస్తూ ఉంటుంది విహారి గారు ఒక్క నిమిషం ఇలా రండి ఇతను మీరు ఎప్పుడైనా చూసారా ఇతను మీ మనిషా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు ఇతన్ని ఫస్ట్ టైం చూస్తున్నాను ఎస్ఐ గారు ఎవరో కూడా తెలియదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు అయితే ఖచ్చితంగా అమ్మగారి గాజులు బంగారం దొంగతనం చేసింది ఇతనే అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఇక లక్ష్మి సిద్ధార్థం చూడగానే సిద్ధార్థ్ నైట్ అంబికతో మాట్లాడడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక పోలీస్ వాళ్ళు అలా సీసీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటారు ఇక అప్పుడు అంబిక సిద్ధార్థ్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ మాట్లాడుకోవటం సీసీ కెమెరాలో కనిపిస్తూ ఉంటుంది విహారి గారు ఇతని ఎవరో మీకు తెలియదు అన్నారు కానీ ఈ మీ ఇంట్లో మంచి ఎవరో ఈ తో మాట్లాడుతున్నారు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు ఇక విహారీ సీసీ ఫుటేజ్లో చూసేసరికి అంబిక తో మాట్లాడుతూ ఉంటుంది అత్తయ్య ఇతను ఎవరో మీకు తెలుసా అని విహారీ అడుగుతూ ఉంటాడు తెలుసు విహారీ ఇతను ఫ్రెండ్ డబ్బులు కావాలని వచ్చాడు ఇచ్చి పంపించానని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది మేడం ఇతని చేతిలో డబ్బులు లేవు బంగారం కనిపిస్తుంది అది కూడా ఈ చేతులతో మీరే ఇచ్చినట్టు కనిపిస్తుంది అని చెప్పి ఎస్ఐ అంటాడు ఇక అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది అత్త అతనికి నిజంగా డబ్బులు ఇచ్చావా బంగారం ఇచ్చావా చెప్పు అని విహారి అడుగుతూ ఉంటాడు అది విహారి అది అని అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది అసలు అతను ఎవరత్త ఎందుకు అతనికి నువ్వు డబ్బులు ఇచ్చా అని చెప్తున్నావు అతనికి నీకు సంబంధం ఏంటి అని విహారి అడుగుతూ ఉంటాడు ఇక అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది ఎస్ఐ గారు మీరు ఇక బయలుదేరండి ఇంట్లో వాళ్ళే అతనికి నకలిచ్చినట్టు అర్థమైపోయింది కదా మాట్లాడుకుంటాం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు విహారీ గారు మీ ఇంట్లో వాళ్ళే అతనికి నగలిచ్చారు కానీ మీకు తెలియకుండా ఇచ్చారు కాబట్టి స్టైల్లో ఏమైనా ఇంట్రాగేషన్ చేయమంటారా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు వద్దు ఎస్ఐ గారు మీరు వెళ్ళండి అతతో మాట్లాడతాను అని విహారీ చెప్తూ ఉంటాడు ఇక ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది అంబికా తయ్య పోలీసు వాళ్ళ ముందు అడిగితే ఇంటి పరువు పోతుందని నేను గట్టిగా అడగలేకపోయాను అందుకే వాళ్ళను వెంటనే పంపించాను అసలు ఏం జరిగిందో చెప్పత్తా అతను ఎవరు అతనికి నువ్వు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు అతను ఫ్రెండ్స్ విహారీ అతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అందుకే డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది అని అంబిక చెప్తూ ఉంటుంది అతను నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడా అంటే నువ్వు ఏదో తప్పు చేసినట్టే కదత్తా అని విహారీ అడుగుతూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్